అమెజాన్ అడవులు కాలిపోతే మనం డిస్కస్ చేసుకుంటాం, ఆస్ట్రేలియాలో అడవులు కాలిపోతే మనం డిస్కస్ చేసుకుంటాం. అనంతపూర్ దేశంలోనే రెండో అతిపెద్ద కరువు జిల్లా. ఇందులో జిల్లాకు అయ్యేంత ఆక్సిజన్ మన అనంతపురం ఈ అమ్మగొండపాలెం అడవి ఇస్తుంది. జిల్లాకు అయ్యేంత ఆక్సిజన్. ఇందులో కొన్ని కోట్ల చెట్లు ఉన్నాయి, కొన్ని కోట్ల జీవరాశులు ఉన్నాయి. ఒక్కసారి మన ఏరియాలో అగ్గి పడితే మన ఆహారం కాలిపోతుంది, మన పశువులు మన ఇల్లు కాలిపోతే మనం ఎంత బాధపడతాం. అడవిలో ఉన్న కోట్ల కోట్ల జీవరాశులన్నీ చచ్చిపోతాయి. ఆ కర్మలన్నీ ఎవరైతే అగ్గి పెడతారో వాళ్ళకి చుట్టుకుంటాయి. అవి సంరక్షించలేకోకుండా మనం ఆ గాలిని అయితే ఫ్రీగా తీసుకుంటున్నాం, అది మనకు శాపం వస్తుంది.
நன்றி. விருது பெற வருபவர் பாஸ்கர் நாயுடு அவர்கள். அவங்களுடைய ஒரு மிகச்சிறந்த மனித உரிமை மற்றும் மனிதர்களுக்கு என்னெல்லாம் வேணும் அப்படின்றத மனிதத்தோடு செய்யக்கூடிய மனிதர். நிறைய சமூக சேவைகள்லாம் செய்து அதற்காக விருது பெற்றிருக்கிறார். தற்போது உலக தமிழ் பல்கலைக்கழகத்திடமிருந்து மதிப்புறு முனைவர் பட்டம். நன்றி. அதன் தொடர்ச்சியாக
అవతల ఆడ పోతుంది చూడు, అవతల పోతుంది.